కొడవలూరు మండలం బసవయ్యపాలెం గ్రామంలో టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో వ్యవసాయ అధికారులు, నాయకులు కలిసి రైతుల ఇళ్లకు తిరిగి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన రైతన్న మీకోసం కార్యక్రమంలో రైతులకు 5 సూత్రాల పథకాన్ని తెలియజేసి అవగాహన కల్పించారు. కొడవలూరు మండలం బసవయ్యపాలెం గ్రామంలో టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో వ్యవసాయ అధికారులు, నాయకులు కలిసి రైతుల ఇళ్లకు తిరిగి మొన్న పడిన అన్నదాత సుఖీభవ పథకం ఎంతమందికి పడింది, పడని వారికి ఎందుకు పడలేదు కనుక్కుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన రైతన్న మీకోసం కార్యక్రమంలో రైతులకు 5 సూత్రాల పథకాన్ని తెలియజేసి రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సతీష్ రెడ్డి, సచివాలయం అధికారులు, వ్యవసాయ అధికారులు ఈ కార్యక్రమంలో సతీష్ రెడ్డి, సచివాలయం వ్యవసాయ అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
రైతన్న మీకోసం ఆత్మీయులైన అన్నదాతలకు చంద్రబాబు నాయుడు గారి హృదయపూర్వక నమస్సులు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన వేసిన ఈ రైతన్నలకి అమౌంటు ఎంతవరకు చెందింది, ఇంకెవరికి బ్యాలెన్స్లు ఉన్నాయి అనే దాని గురించి పోయి మా అగ్రికల్చర్ సచివాలయ అగ్రికల్చర్ వాళ్ళని కానీ, మా మండల హెడ్ క్వార్టర్ మేడం గారిని కానీ, మండల అధ్యక్షుడు మమ్మల్ని కానీ అందరిని కూడా ఎంక్వైరీ చేసి ప్రతి ఇల్లు తిరిగి ఒక 5 సూత్రాలు చెప్పారు. రాష్ట్రంలో ప్రతి ఎకరా సాగునీరు అందించే దిశగా అసంపూర్తి ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నాం. సమర్థ నీటి నిర్వహణతో అన్ని ప్రాజెక్టులు నింపుతాం. 2, డిమాండ్ ఆధారిత పంటలు. సమాజంలో నేడు మారుతున్న ఆహార అలవాట్లకు అనుగుణంగా అన్నదాతలు సాగే పద్ధతులు మార్చుకోవాలి. పంటల మార్పిడి పాటించాలి. రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రెలు వంటి నాటికి మళ్ళీ డిమాండ్ వచ్చింది. చిరుధాన్యాలు సాగు మరింత పెరగాలి. ప్రకృతిలో వచ్చే వాతావరణ మార్పును తట్టుకునే పరిష్కార మార్గంగా ప్రకృతి వ్యవసాయం పెద్ద ఎత్తున అవలంబించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించాడు. అందుకే అగ్రిటెక్ను ప్రోత్సహిస్తున్నాం. రాష్ట్రంలో ప్రతి రైతుకు ఏపీ ఫార్మర్ రిజిస్ట్రీ పథకంలో యూనిక్ ఐడీలు నమోదుతో ప్రభుత్వ పథకాలు వర్తింపు చేస్తున్నాం. డ్రిప్పు స్టిక్కర్లు సేద్యాన్ని విస్తరించి నీటి వినియోగ సామర్థ్యాన్ని 40-50% వరకు పెంచి రైతు ఉత్పాదక పెంచడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఎస్టీ ఎస్టీ రైతులకు బిందు సేద్యం ప్రభుత్వం రద్దు చేసిన 100% సబ్సిడీని ఈ ప్రభుత్వం పునరుద్ధరించింది. అలాగే ప్రకాశం, రాయలసీమ జిల్లాల మధ్యతరగతి 10 ఎకరాల రైతులకు గత ప్రభుత్వం సబ్సిడీ తగ్గించగా దాన్ని ప్రభుత్వం 90% పెంచింది. యంత్రాలలో టెక్నాలజీ వాడుతూ వ్యవసాయంలో పెట్టుబడి తగ్గుతుంది. అందుకే వ్యక్తిగతంగా రైతులు యంత్రాలు సరఫరా చేస్తుంది. కిసాన్ డ్రోన్ సేవలు అందించింది. పంటల విస్తీర్ణం తెలుసుకోవడానికి, పంటల ఆరోగ్య స్థితి అంచనా వేయడానికి శాటిలైట్ టెక్నాలజీ వాడుతున్నాం. ఈ కార్యక్రమం నాయుడు గారు ఆదేశాల మేరకు మా గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాలకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు బస్వాయిపాలెం గ్రామంలో ప్రతి రైతు ఇంటికి పోయి ఈ 5 సూత్రాల పథకాలని వాళ్ళకి విమర్శించి వాళ్ళు తెలిపి ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మా బసవాపాలెం రైతు సోదరులకి అందరికీ నమస్కారాలు, ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.